మన తాత ముత్తాతలు ఎప్పుడు చెప్తుంటారు, నాకు ఇది నచ్చట్లేదు, నాకు కలిసి రావట్లేదు, అయితే ముందు జాతకం చూపించుకో అని. కానీ అసలు జాతకం అంటే ఏంటి? జోడియాక్ సైన్స్ ఎలా వచ్చాయి? రాసులు నిజమా, శాస్త్రమా, లేక వేల సంవత్సరాల ఆకాశ రహస్యమా? మన జీవితం ఎప్పుడు ఒకసారైనా నా రాశి బాగోలేదు, గ్రహాల ప్రభావం వల్లే ఇలా జరుగుతుంది, ఈ సంవత్సరం రాశి ఫలం ఏమిటో అని అనుకోకుండా ఉండలేము. కానీ ప్రశ్న ఇదే, జోడియాక్ సైన్స్ ఎవరు తయారు చేశారు? 12 రాశులు మాత్రమే ఎందుకు ఉన్నాయి? ఇది అర్ధనమ్మకమా, బ్లైండ్ బిలీఫా, లేక సైంటిఫిక్ రీజన్ కూడా ఉందా? ఈ వీడియోలో ఆ ప్రశ్నలన్నిటికీ చరిత్రతో, ఆకాశ శాస్త్రంతో, జ్యోతిష్యంతో సింపుల్గా డీప్గా సమాధానం ఇస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. అసలు రాసుల కథ ఎక్కడ మొదలైందంటే, వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకుల దగ్గర మొబైల్ ఫోన్ లేదు, క్యాలెండర్ లేదు, గడియారం కూడా లేదు. అయినా వారు కారణాన్ని ఎలా గుర్తించారు? ఆకాశాన్ని గమనించేవారు, చాలా డీప్గా గమనించేవారు. వాళ్ళు గమనించిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, సూర్యుడు ప్రతిరోజు ఆకాశంలో ఒకే మార్గంలో ప్రయాణిస్తూ కనిపించడం. ఆ మార్గాన్నే జోడియాక్ పాత్ అంటే ఎక్లిప్టిక్ అంటారు. అసలు మనకి 12 రాశులు ఎందుకు వచ్చాయి? ఆ సూర్యుడి మార్గంలో ఉన్న పెద్ద పెద్ద నక్షత్ర సమూహాలను మన పూర్వీకులు గుర్తించారు. ఆ మార్గాన్ని 12 సమాన భాగాలుగా విభజించారు. ప్రతి భాగానికి ఒక ప్రత్యేక గుర్తు ఇచ్చారు. అవే ఈరోజు మనం పిలిచే 12 జోడియాక్ సైన్స్. మేషం అంటే ఏరిస్, శక్తి కలిగిందని. వృషభం టారస్, స్థిరత్వం కలిగింది. మిథునం జెమినై, చురుకుదనం కలిగింది. కర్కాటకం క్యాన్సర్, భావోద్వేగం. సింహం లియో, నాయకత్వం. కన్యా విర్గో, క్రమశిక్షణ. తుల అంటే లిబ్రా, సమతుల్యత. వృశ్చికం అంటే స్కార్పియో అని, చాలా గుప్తమైంది. ధనస్సు సెజిటేరియస్ అంటారు, ఆలోచన బాగా కలిగిన వాళ్ళు. మకరం కష్టమైంది, దీన్ని ఇంగ్లీష్లో మకరం క్యాప్రికాన్ కష్టమని. కుంభం అక్వేరియస్ కొత్తదనం. మీనం పైసెస్ ఆధ్యాత్మికత. మీ జోడియాక్ సైన్ ఎలా ఫిక్స్ అవుతుందో తెలుసా? మీరు పుట్టిన సమయంలో సూర్యుడు ఏ రాశి భాగంలో ఉన్నాడో అదే మీ సన్ సైన్ అంటే జోడియాక్ సైన్ అంటారు. కానీ కొంతమంది సౌత్ ఇండియన్ ఆస్ట్రాలజర్స్ చెప్పేది ఏంటంటే, మూన్ ఏ సైన్లో ఉన్నాడో అదే మీ జోడియాక్ సైన్ అంటారు. అందుకే ఒకే రోజున పుట్టిన వాళ్ళలో కూడా ఆలోచన, ప్రవర్తన, భావోద్వేగాలు కొంచెం వేరుగా. Indian astrology versus western astrology, ఈ రెండిట్లో ఏది బెస్ట్, ఏది కరెక్ట్? ఈ వీడియోలో మనం క్లియర్గా మరొకసారి చూద్దాం. వెస్ట్రన్ ఆస్ట్రాలజీ సూర్యుడిపై ఆధారపడి ఉంటుంది. ఇండియన్ ఆస్ట్రాలజీ వేద జ్యోతిష్యం చంద్రుడు ప్లస్ నక్షత్రాలపై ఆధారపడి ఉంటుంది. అందుకే చాలాసార్లు ఒకే వ్యక్తికి రెండు రాశులు కనిపిస్తాయి. ఇది తప్పు కాదు, ఇది సిస్టమ్ తేడా మాత్రమే. జోడియాక్ సైన్స్ నిజంగా మన జీవితాన్ని నియంత్రిస్తాయా? ఇది చాలామందికి భయం కలిగించే ప్రశ్న. సత్యం ఏమిటంటే, రాసులు మీ భవిష్యత్తును ఫిక్స్ చేయవు, మీ నిర్ణయాలను బంధించవు. కానీ మీ స్వభావం ఎలాంటిదో, మీ ప్రవర్తన ఎలాంటిదో, మీ ఆలోచన ధోరణి ఎలాంటిదో చెప్తాయి. మీ కర్మ ప్లస్ మీ నిర్ణయాలు మీ జీవితాన్ని నిజంగా మార్చేయి, రాసులు జాతకాలు కావు. ఈ వీడియో ఎందుకు చూడాలంటే భయపెట్టడానికి కాదు, అర్ధ నమ్మకాలు పెంచడానికి కాదు, తెలుసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి, నిజం అండ్ నమ్మకం మధ్య తేడా గుర్తించడానికి. చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో రాశులపై ఉన్న ఒక పెద్ద అపోహను పూర్తిగా క్లియర్ చేసుకోవచ్చు.
ఇంతకీ మీ రాశి ఏంటో, అంటే జోడియాక్ సైన్ ఏంటో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please comment, like and share. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం subscribe my channel Talks of Thanvi.